ఓన్లీ అక్కడ బ్యాకేనా?
అప్పుడప్పుడు కానీ ఈ లెఫ్ట్ చేయి.
ఈడుందా?
ఇది జారి
లెఫ్ట్ సైడ్ ఉందా? రైట్, ఈ రైట్ సైడ్ ఈడ.
ఇక్కడ ఈ ప్రాంతం వస్తుంది.
Okay okay, oh right right. కొంచెం తల ఒక సైడ్ తిప్పండి, రిలాక్స్గా ఉండండి. గాలి పీల్చుకోండి, వదలండి, రిలాక్స్. సైడ్ ఇటు సైడ్ తిప్పండి, గాలి పీల్చుకోండి, వదలండి. 1 2, relax relax. గాలి పీల్చుకోండి, వదలండి. 1 2, take deep breath, exhale out. ఒక సైడ్ పడుకోండి, ఈ సైడ్ నా సైడ్ ఫేస్ పెట్టండి, ఫ్రీగా ఉండండి. ఈ ఏరియా కదా నొప్పి, ఫ్రీగా ఉండండి. చిన్నగా ప్రెస్ చేస్తా. Keep it relax. 1 2, relax. Next అటు సైడ్ ఫ్రీగా ఉండండి, రిలాక్స్గా. గాలి పీల్చుకోండి, వదలండి. 1 2, రైట్. రిలాక్స్ ఉండండి. ఒక తంబు చిన్నగా ఒకటి పైకి కనిపిస్తుంది, రెండు ఈక్వల్గా ఉండాలి.
ఓకేనా?
అంటే ఈ పెల్విస్ అనేది కొంచెం అటు ఇటు ఉంటే కూడా అట్లా అవుతుంది. సో అట్లా కొద్దిగా ఫ్రీగా ఉండండి. Keep it relax. 1 2, ఒక్క నిమిషం, కొంచెం కాలు మడవండి. 1 2, ఫస్ట్ కొద్దిగా మడవండి. లేచి అటు సైడ్ కూర్చోండి, అంటే అటు సైడ్ ఒక సైడ్ ఉండండి, ఫ్రీగా ఉండండి. వెనక్కి జరగండి కొద్దిగా. Keep it relax. 1 2, కొంచెం ఇట్లా క్రాస్ పెట్టండి, రిలాక్స్ రిలాక్స్. ఇట్లా క్రాస్ పెట్టి సైడ్ తిరగండి, అట్టే ఉండండి.
ఇటు సరే 1 2 ఇలా లాస్ట్లో ఒకసారి ఇటు పడుకోండి. సరే మళ్ళీ చేద్దాం. Keep it relax. గాలి పీల్చుకొని వదలండి. ఒక సెకండ్ లాగేసి పెడతా. Keep it relax. 1 1 2 3.
Hi Mahesh, this is Karthik. Actually నాకు L1 కొంచెం ప్రాబ్లం ఉండే, disc problem. Doctor Ramesh sir దగ్గరికి రావడం జరిగింది. ఒక 3 డేస్లో అసలు నేను చాలా హెవీ వర్క్స్ చేయడం వల్ల నాకు పట్టుకోవడం జరిగింది. ఎక్కడ చూపెట్టినా కూడా తగ్గలేదు. రమేష్ సార్ గారు ఒక 7 డేస్ టైం ఇస్తే అందులో 3 డేస్లో నాకు ఒక 80% కవర్ అయింది. Thank you Ramesh sir for your hard work.
Thank you అండి, thank you అండి.
నా ఒక కొంచెం పెయిన్ తగ్గించినందుకు, చాలా తట్టుకోలేకపోయిన పరిస్థితిని కొంచెం 3 డేస్లోనే క్యూర్ చేసినారు. చాలా thanks sir.
Okay, thank you. Right.